Hi viewers, welcome to Return to Jesus channel. అయితే మన జీవితంలో మనల్ని ఇబ్బంది పెట్టే వారిని దేవుడు ఎందుకు తొలగించడు? Why some difficult people stay in our lives? అయితే సేమ్ క్వశ్చన్, మరి ఎందుకు దేవుడు సాతానుని ఈ భూమి నుంచి తీసేయలేదు, ఎందుకు ఇంకా వాడిని అలాగే ఉంచాడు? అయితే చాలామందికి ఒక ప్రశ్న ఉంటుంది, ఇది ఎందుకు మరి దేవుడు కొన్ని అలాగే ఉంచేస్తాడు అని చెప్పేసి. సహోదరుడా సహోదరి, నేను ఒకటి చెప్పదలుచుకున్నా ఏంటంటే, దేవుడికి సమస్యను తీసేయడము క్షణమాత్రము. సమస్య తీసేయడం కంటే దేవుడు ఎక్కువగా కేంద్రీకరించేది ఏంటి అంటే నీ యొక్క వ్యక్తిత్వాన్ని మార్చడము, changing your character, changing your personality. మరి నీవు నీ కొన్ని భయాలు కలిగి ఉండొచ్చు, మరి పుట్టుకతో నీవు కొన్ని బలహీనతలు కలిగి ఉండొచ్చు. మరి దేవుడు ఏం చేస్తాడంటే ఇటువంటి వారిని వాడుకొని నీ యొక్క బలహీనతల్ని బలాలుగా మారుస్తాడు. అయితే అది ఒకటి. ఇంకొకటి ఏంటి అంటే, కొన్నిసార్లు దేవుడు ఎందుకు మరి అటువంటి వ్యక్తుల్ని తీసివేయలేడు నీ జీవితంలోంచి అంటే, వచనం చూసుకుందాం. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటియున్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. హల్లెలూయా. శత్రువుల ఎదుట భోజనం సిద్ధపరుస్తున్నాడంట. మరి అప్పట్లో రాజులు మరి ఓడించిన శత్రువుని అక్కడ కట్టేసి వాళ్ళు అతని ముందు విందు చేసుకుంటూ ఉంటారనమాట. అయితే ఏం చేస్తాడంటే కొన్నిసార్లు నీ యొక్క శత్రువుని, మరి నిన్ను ఇబ్బంది పెట్టేవారిని దేవుడు వారిని అలాగే ఉంచి మరి వారి ఎదుట నిన్ను ఆశీర్వదిస్తాడంట. తద్వారా నీ యొక్క ఘనత, మరి నీకు దేవుడు తోడున్నాడనే బలము వారికి చాటి చెప్పేందుకు. మరి కొన్నిసార్లు ఈ యాత్రలో మరి ముందడికి వెళ్ళడానికి దేవుని చిత్తాన్ని మనము ఇంతకుముందు చెప్పినట్టు దేవుని యొక్క చిత్తాన్ని మరి నెరవేర్చడానికి కొన్నిసార్లు ఏంటంటే నీ యొక్క వ్యక్తిత్వాన్ని దేవుడు బలపరచాలి. ఇలాంటి వారిని ఎలా వాడుకుంటాడంటే, మరి దావీదు జీవితంలో సౌలుని ఎలా వాడుకున్నాడు? మరి సౌలు తరుముతా ఉన్నాడు దావీదుని, ఈరోజు రేపు, మరి ఈరోజు బతికాను అనుకునేసరికి మళ్ళీ రేపు ఎక్కడుంటే అక్కడ మరి సౌలు సైనికులు వచ్చి దావీదుని తరిమేవారు. అలా అతను తరుముతూ పరిగెడుతూ పరిగెడుతూ తనకంటూ ఒక సొంత రాజ్యాన్ని స్థాపించుకున్నాడు. మరి అతనికి ఉన్న ఆ యొక్క రాజుకి ఉండే ఆ బలాన్ని, ఆ బలగాన్ని ఎలా వాడాలి, మరి ఎలా మేనేజ్ చేయాలి సైన్యాన్ని అనేది మరి అతను ఆ పరుగులోనే నేర్చుకున్నాడు. సహోదరుడ సహోదరి, మరి నీ నా జీవితంలో కూడా సాతానుని తీసివేయకపోవడానికి రీజన్ అదే. ఏంటంటే మనము ఈ భూమి మీద ఉన్నాం కరెక్టే, కొన్ని రోజులు మాత్రమే, క్షణం మాత్రమే జీవితము అన్నట్టు ఉంటుంది కరెక్టే. ఈ జీవితము ఇక్కడితో అయిపోదు. తర్వాత మళ్ళీ మనము యుగ యుగాలు ఆ దేవునితో మరి జీవించడానికి ఎన్నుకోబడ్డ వ్యక్తులం. కాబట్టి దేవుడు ఏంటంటే ఈ సాతానును వాడుకొని మరి ఈ కష్టకాలంలో మన విశ్వాస యాత్రలో మన యొక్క వ్యక్తిత్వాన్ని, మన ఆత్మని అభివృద్ధిపరిచి తద్వారా మనము ఆశీర్వాదకరంగా ఉండేందుకు దేవుడు శత్రువుని తీసివేయడు. సో I encourage you today. మరి మీ జీవితంలో ఎవరికొరకైనా ప్రార్థిస్తున్నాడా, ప్రభువా ఇతన్ని తీసేసే, ప్రభువా ఈమెను తీసేసే అని చెప్పేసి, don't worry, When time comes, మరి సమయం వచ్చినప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదించి అక్కడ నుంచి మరి నిన్ను బయటికి తీసుకొస్తాడు. అలాగే మరి నేను కోరుకునేది ఏంటంటే, ఎవరైనా వ్యక్తులు మరి డిప్రెషన్ గుండా గో త్రూ అవుతున్నారా? If someone needs an encouragement, please share this video to them. Be blessed and be a blessing. మరి అటువంటి వారికి ఈ యొక్క వీడియోని షేర్ చేసి మీరు ఆశీర్వదింపబడి ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండాలని యేసునామమున ప్రార్థిస్తున్నాను. ఆమేన్.